Hi friends, welcome to our channel Dandu Mallesh Technicals. So friends చూడండి, నేను పొన్నగుట్ట ఎల్లమ్మ టెంపుల్ వద్దకు వెళ్తుంటాం ఫ్రెండ్స్. గంగారలోని మన పొన్నగుట్ట ఎల్లమ్మ టెంపుల్. సో ఇలా ఒక చిన్న వీడియో ప్లాన్ చేసిన ఫ్రెండ్స్. సో మా నా నార్మల్గా డైరెక్ట్ చూపించేదానికంటే ఇలా జర్నీ చేస్తూ, సో ఇక్కడ చూడండి ఒక టెంపుల్, శ్రీరాముల టెంపుల్ గంగార. అయితే ఇట్లా ప్లాన్ చేసిన ఫ్రెండ్స్ వీడియో. సో మనం వెళ్తుండగా కూడా జర్నీ ఇలా రోడ్డు ఇదంతా కూడా గంగార నుంచి దగ్గర దగ్గర ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. పొన్నగుట్టమ్మ పొన్నగుట్ట ఎల్లమ్మ టెంపుల్ ఇక్కడ ఉండే railway gate. So left side live fish అమ్ముతారు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నా ఫ్రెండ్స్. జర్నీ కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టేసి ఇక్కడ చూడండి Vivekananda high school high school అది. సో చూడండి ఫ్రెండ్స్, కొంచెం ముందుకెళ్తే గంగాధర అంగడి, గంగాధర అంగడి ఫ్రెండ్స్. శనివారం జరుగుతుంది కదా, ఫుల్ మేకలు, గొర్రెలు, ఆల్ ఐటమ్స్ రేంజ్లో జరుగుతుంది ఇక్కడ. మన గంగాధర అంగడి అంటే చాలా ఫేమస్. చూడండి ఇక రైట్ సైడ్ చూడండి మొత్తం ఇదంతా శనివారం వస్తే ఫుల్ పబ్లిక్ ఇక్కడ జాతరని. సో వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్ మనం. ఇట్లా స్ట్రేట్ పోతే ఇది లక్ష్మీపల్లి రోడ్ అన్నమాట. చూడండి, నేనైతే ఈరోజు మా బంధువుల మా తమ్ముని వాళ్ళ బిడ్డది పుట్టింటికి ఉంటే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇగో మనం మళ్ళీ చేనుల తోవలోకి వచ్చేసినాం. ఇక ఇక్కడ నుండి కొంచెం నార్మల్ మోడ్లో పెట్టేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. సో ఇది మన స్పీడ్ అయితే మొత్తానికి వెళ్తున్నాం. మా ఫ్యామిలీతో అయితే మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్. పొన్నగుట్ట ఎల్లమ్మ ఇక్కడ మన వాళ్ళు డిన్నర్ ప్లాన్ చేసిర్రు. మా తమ్ముని వాళ్ళ బిడ్డ పుట్టింటికలు ఉండే చూడండి ఫ్రెండ్స్. సో నేను చిన్నప్పుడు చిన్నప్పుడు అయితే ఫుల్ పబ్లిక్ ఉండే ఫ్రెండ్స్. చాలా థ్రిల్లింగ్ లెవెల్ వేరే ఉంటుండే, వేరే లెవెల్ ఉంటుండే ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడైతే జనం తక్కువనే ఉన్నారు.
ఆహా. ఇప్పుడు.
పోరు పోరు, మీరు పోరు మీరు పోరు. ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు ఇప్పుడు పొన్నగుట్ట ఎల్లమ్మ గంగార టెంపుల్ గుట్ట వద్దకు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో చూడండి, పొన్నగుట్ట ఎల్లమ్మ గుట్ట టెంపుల్, టెంపుల్ పైన ఉంటుంది. మన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. సో కింద లొకేషన్ చూపిస్తున్నా చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇదే గంగాధర పొన్నగుట్ట ఎల్లమ్మ ఎల్లమ్మ గుట్ట పైన టెంపుల్ ఉంటుంది. సో మా వాళ్ళు అయితే బయలుదేరుతో వెళ్ళిపోయారు అక్కడికి పైనకి. చూడండి ఫ్రెండ్స్, నెమ్లీలు వస్తున్నాయి, నెమ్లీలు. Ponnagutta Yellamma friends.
Okay friends, so నేను కొంచెం లెగ్ పెయిన్ వల్ల సో మెట్లు ఎక్కి పైకి వెళ్ళలేకపోయినా. సో మా చిన్నోడిని అయితే వీడియోలు తీసి పంపించమన్నా. సో ఫ్రెండ్స్, ఆ వీడియోలు నేను నెక్స్ట్ పార్ట్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks.